Welcome to AMG news. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై కార్మిక లోకం గర్జించింది. నేడు ఫిబ్రవరి 12న జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో నిరసన జ్వాలలు మిన్నంటాయి. కార్మికుల హక్కులను కాలరాసే లేబర్ కోడ్లను రద్దు చేయాలంటూ ఎన్టీఆర్ జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం డిమాండ్ చేస్తోంది. ఈ పోరాట ఉద్దేశాలను వివరిస్తున్నారు ఆ సంఘం జిల్లా కార్యదర్శి అప్పారావు గారు. అప్పారావు గారి మాటల్లోనే ఒకసారి విందాం.
నా పేరు అప్పారావు, ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అట్లాగే బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఏపీ ఉపాధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె ఎందుకు చేస్తున్నారు ఏంటనే దాని మీద మాట్లాడేదానికోసం మరి ఈ రోజు మన కార్మికులందరూ కూడా సమ్మె చేయడానికి రావడం అనేది జరిగింది. ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే 4 లేబర్ కోడ్లు పాత చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ 4 లేబర్ కోడ్లు వస్తే కార్మికులకి చాలా అన్యాయం జరుగుతుంది. అది ఏ రకమైన అన్యాయం అంటే, ఇప్పుడు అడిగే అధికారం లేదు. గతంలోనే మనకు స్వతంత్రం రాకముందే ఎప్పటి నుంచో మనం అడిగితే గానీ మనకి స్వతంత్రం రావటం కానీ ఏదైనా జరగటం కానీ జరుగుతుంది. కానీ ఈ వచ్చేటువంటి లేబర్ కోడ్ల వల్ల అడిగే అధికారం పోతుంది. అంతేకాదు, పని విధానం కూడా 8 గంటల పని విధానం అనేది ఎక్కడో చికాగోలో జరిగినటువంటి దాన్ని ఈ రోజున మరి సుమారుగా 100 సంవత్సరాల తర్వాత మరి ఈ రోజున 12 గంటలు చేయాలి, 14 గంటలు చేయాలి అనే దాని మీద ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చింది. ఇది చాలా వ్యతిరేకం కార్మికులకి అన్యాయం చేయడం అనేది జరుగుతుంది. దీంతో పాటు మన రాష్ట్రానికి సంబంధించి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఇంతవరకు 20 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు నమోదై ఉన్నారని చెప్పి ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. మరి గత ప్రభుత్వం 2019లో 12-14 జీవో ఇచ్చి దాన్ని నిలుపుదల చేయడం అనేది జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ప్రచారంలో మేము వస్తే ఖచ్చితంగా మీ సంక్షేమ బోర్డుని అమలు చేస్తాం, మీ పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. వచ్చి 2 సంవత్సరాల కాలమైనా కానీ ఇంతవరకు భవన నిర్మాణ కార్మికులకి ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కాలేదు. అమలు చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్తున్నారే తప్పితే అమలు చేయలేదు. ఇప్పటికీ పేపర్లో 2 సార్లు పత్రిక ప్రకటన చేశారు అమలు చేస్తామని, కానీ నిర్దిష్టంగా ఎప్పుడు అమలు చేస్తాం, పలానా రోజు నుంచి పలానా డేట్ నుంచి అమలు చేస్తామని చెప్పలేదు. మరి ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి నిన్నటి నుంచి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా సరే ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలా, 96 చట్టంలో ఉన్నటువంటి పథకాలన్నీ అమలు చేయాలా, దీంతో పాటు పిల్లల స్కాలర్షిప్లు ఇవ్వాలా, దీంతో పాటు ప్రతి భవన నిర్మాణ కార్మికుడిని కూడా సంక్షేమ బోర్డులో చేర్చుకోవాలా. ఈ 6 సంవత్సరాల నుంచి మురుగున పడినటువంటి భవన నిర్మాణ కార్మికుల్ని రెన్యువల్ చేపించుకొని పథకాలన్నీ కూడా వాళ్ళందరికీ అందేదానికోసం ప్రయత్నం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇంతేకాదు, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం, తర్వాత ఆశ, ఇట్లా అన్ని రకాల సుమారుగా 100 రకాల సంఘాలతో ఈ సిఐటి అనేది ఉంది. ఈ సిఐటి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ సమ్మె. ఈ సమ్మెలో ఎక్కువ మంది కార్మికులు పాల్గొని ఈ సమ్మె విజయవంతం చేయడం కోసం ఏ మండలానికి ఆ మండలంలోనే, ఏ జిల్లాకు ఆ జిల్లాలోనే చేస్తూ ఉన్నాం. ఇది సిఐటియుగా మేము చేస్తున్నటువంటి పని. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఈ నల్ల చట్టాలు రద్దు చేయాలనే దాని మీద ఏదైతే 4 లేబర్ కోడ్లు అనేది పిలిపించిందో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సంక్షేమ బోర్డుల పనితీరుపై కూడా Apparao గారు ఆందోళన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును పూర్తి స్థాయిలో పనిచేయించాలని, అసంఘటిత రంగ కార్మికుల కోసం ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయాలని వారు కోరారు. వీటితో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని మరియు ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాలని జిల్లా వ్యాప్తంగా కార్మికులు గొంతెత్తుతున్నారు. ప్రభుత్వం తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించని పక్షంలో రాబోయే రోజుల్లో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని Apparao గారు హెచ్చరించారు. నా పేరు ఉమాకృష్ణవేణి కర్ణాటి, AMG news.